ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనం ఏమనుకుంటున్నారు? Prashant Kishor P K team P K team Nara Chandrababu Naidu లోకేష్తో సంప్రదింపులు చేస్తున్నారు. పీకే టీం వచ్చారు అంటే దాని వెనక రాజకీయ నేపథ్యం ఉంటుంది. ఎందుకంటే ప్రణాళికలు, ప్లానింగు, అమలు చేయటం, ఫోకస్ చేయటం, ఇలాంటి రాజకీయపరమైన ఎత్తుగడలు, వ్యూహాలు, వ్యూహరచన ఇవన్నీ కూడా పీకే టీం చేస్తుంది. గత ఎన్నికల్లో జగన్కి సలహాలు ఇచ్చిన పీకే టీం ప్రస్తుతం చంద్రబాబు లోకేష్తో సంప్రదింపులు జరపటం ఒక సంచలనంగా మారిందని చెప్పవచ్చు. ఈరోజు గన్నవరం విమానాశ్రయం నుంచి లోకేష్, ప్రశాంత్ కిషోర్ నేరుగా చంద్రబాబు నివాసానికి వచ్చి సంప్రదింపులు చేస్తున్నారు. దాదాపుగా చంద్రబాబుకి సూచనలు, సలహాలు ఇస్తారని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే కొత్త ఎత్తులు, వ్యూహాలు, వ్యూహరచనలో పీకే టీం ప్రశాంత్ కిషోర్ మంచి దిట్ట. ఒకప్పుడు మోడీకి కూడా సలహాలు ఇచ్చి గెలిపించిన టీం ఆయన. ఇలా అనేక రాష్ట్రాల్లో ఒకటి రెండు మినహా దాదాపుగా ఆయన ఎక్కడ సలహాలు ఇచ్చినా సరే ఆ పార్టీ గెలుపుకి ఆయన ప్రధాన వ్యూహకర్తగా కారణమయ్యాడనేది వాస్తవం. ఏదేమైనా సరే ఎన్నికల మీద మంచి అవగాహన, ఓటర్ల నాడీ పట్టడంలో మంచి పట్టు, దృఢ సంకల్పం, వ్యూహరచన, ఆలోచన విధానం ఇలాంటివన్నీ కూడా పీకే టీం స్పష్టంగా అమలుపరుస్తుంది. ఎప్పుడైతే ఎదుటివారి లోపాలని పసిగట్టి స్పష్టమైన ప్రణాళికతో మనం ఎన్నికల్లో పోటీ చేస్తామో తప్పకుండా గెలుస్తాం, ఏ పార్టీ అయినా సరే. అలాంటి వ్యూహరచన వ్యూహరచనకు పదును పెట్టి ఎదుటి పార్టీని ఓడించాలని, వారు నమ్ముకున్న పార్టీని గెలిపించాలనేది పీకే టీం వ్యూహరచన. చంద్రబాబు, లోకేష్, పీకే, ప్రశాంత్ కిషోర్ వీరి సంభాషణ అంతరం ఏదైనా సరే స్పష్టంగా తెలుగుదేశం గెలుపుకి పీకే సహకరిస్తాడనేది రాజకీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. చూద్దాం జనవరి తర్వాత ఏం జరుగుద్దో ఎన్నికల్లో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.